ఉన్నది గుడి అంటే మా ఇలవేల్పు venkateshvara swamy పూసపల్లి గుడి అంటే మాకును అయ్యగారి గారికి చాలా దగ్గర సంబంధాలు.
హ్మ్. హ్మ్.
మా తాతల నాటి నుంచి కూడా మా ఇంటి ఇలవేల్పు. మేము ఏది నమ్ముకున్నా కానీ మాకు భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది మా కుటుంబానికి అన్ని విధాల. దానికోసమే మేము గుడిని ఒక పెద్ద మొత్తంలో డెవలప్ చేయాలని వేమునాథ్ రెడ్డి గారిని అభ్యర్థించడం జరిగినది.
ఆ!
వారికి కూడా దీని గుడితో దగ్గర సంబంధాలు ఉన్నాయి. వారు కూడా ఇదంతా వారే చేయించండు స్టీల్ దానికి.
హ్మ్. హ్మ్.
వారు కూడా మొన్న కోటి రూపాయలు శాంక్షన్ చేయించండు.
ఆహా!
అది కూడా టెండర్ అయింది, 50 లక్షల రూపాయలు కూడా వచ్చినాయి.
ఆ!
ఉగాది తర్వాత గుడిని రూపురేఖలు మారవాలనేది వాళ్ళ కోరిక. భగవంతుడు కూడా మా అందరికీ అన్ని విధాలా సహకరిస్తాడు.
అంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఈ రూపురేఖలన్నీ మార్చిదిద్దాలని.
మారాలి అనేది మా అందరి ఆలోచన.
అవును.
ప్రభుత్వం కూడా అట్లనే ఇచ్చింది, డబ్బులు కూడా ఇచ్చింది. 50 లక్షలు కూడా వచ్చి ఇప్పుడు గంట పడ్డాయి. అదరికి కూడా ఒక 7-8 సంవత్సరాల క్రితం కూడా 12 లక్షలు ఉన్నాయి.
అకౌంట్‌లో. ఆ!
అన్ని విధాల మార్పు చేయాలనేది మా అందరి ఉద్దేశం.
హ్మ్.
దానికి భగవంతుడుగా అన్ని విధాల ఆశీర్వాదం ఇస్తాడు మాకు.
ఓహ్!
మాకు అయ్యగారు కూడా అన్ని విధాలా మాకు చేదోడు వారిగా ఉంటాడు.
ఆ!
ఇప్పటి వరకు నేను కూడా ఇక్కడ చిన్నప్పుడు ఎప్పుడు వచ్చినా 36 సంవత్సరాల కాంచి వారి ఫాదర్ చేయబట్టి ఇక్కడనే పండుకునేది మేము వచ్చి.
ఆ! ఆ!
అప్పుడు ఇదంతా లేదు, రాళ్ళు గిట్లుంది, ఇదంతా బోల్డర్స్ ఉండేది.
ఆ! ఆ!
కష్టపడ్డాం. భగవంతుడు కూడా ప్రజలకు కూడా అన్ని విధాల చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా భగవంతుడు అంటే చాలా నమ్మకం ఇక్కడ.
ఓహ్! అలాగే కానీ పబ్లిక్ వాయిస్ ఏందంటే బండ్లు తిరగడానికి స్థలం లేదని చెప్పేసని వినికిడి. దీని విషయంలో ఎలా అండి?
అంటే దీంట్లో ఇక్కడ ఏంటంటే ఇది మాదో పక్క గ్రామం.
ఆ!
నేను రాబట్టి ఇప్పుడు 37 ఇయర్స్ వచ్చినాయి.
ఓకే. హ్మ్.
ఫస్ట్ సర్పంచ్ అయినా కానీ మళ్ళీ మూడోసారి, రెండోసారి, మూడోసారి లైన్గానే వస్తున్నాను.
ఆ!
ఇదంతా ఇక్కడనే పండుకొని మా దగ్గర మా గ్రామస్తులే వచ్చేది ఇక్కడికి.
అవును. చుట్టుపక్కల గ్రామ ప్రజలు.
సరే, ప్రజలు పని చేస్తానికి మా గ్రామం నుంచే తీసుకొచ్చి చేపించేది.
ఆహాహా!
కానీ ఇక్కడ గ్రామస్తులు కూడా అన్ని విధాలా మాకు అనుకూలంగా ఉండేది, చేసేది.
ఆ! హ్మ్.
కానీ మేము వాళ్ళ గ్రామస్తులు బండ్లు తిరుగుతలేవంటే అది ఎక్కువ శాతం ఏంటిదంటే ఆ గ్రామానికి సంబంధించింది, దాని జాగా సంబంధించింది. అన్నీ కూర్చొని ఈ కార్యక్రమాలు ఆయన అయినాక వారి గ్రామస్తుల పెద్దలను కూడా అన్ని పిలిచి కూర్చోబెట్టి ఒక లైన్కి వచ్చేటట్టు చేద్దామనేది ఒక ఆలోచన అందరు.
ఆ! కనీసం నెక్స్ట్ ఇయర్ వరకని డెవలప్ చేసే వరకు అది కూడా మీరు కొంచెం క్లియరెన్స్ చేయాలని చెప్పేసని చిన్న.
తప్పనిసరి అందరి సహకారం, ఈ ఊరు ఆ ఊరు అని లేకుండా ప్రజల సహకారం, లీడర్ల సహకారం అందరు తీసుకొని చేద్దామనేది ఆలోచన.
ఆ! ఓకే అండి. Thank you.
జై Srimannarayana.
Okay, right.